ఆంజనేయుడిని బ్రహ్మచారి అని అంటారు కదా, అలాంటి హనుమంతుడికి వివాహం అయ్యింది. అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడని మీకు తెలుసా? ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు చిన్నప్పుడు చనిపోయాడని మీకు తెలుసా? ఏ దేవుడు ఏ ఏ శక్తులను ఇచ్చాడు? ఇలాంటివన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి తినడానికి మామిడి పండ్లు తేవడం కోసం తోటకు వెళ్తుంది. ఇంతలో ఆంజనేయుడు నిద్రలేస్తాడు. తినడానికి ఎంత వెతికినా ఏమీ కనబడదు. అలా వెతుక్కుంటూ బయటకు వచ్చి చూడగా ఆకాశంలో ఎర్రగా మెరుస్తూ ఒక పండు కనబడుతుంది. అబ్బా, ఈ పండు చూడడానికి ఎంత బాగుందే, ఇక తింటే ఎంత బాగుంటుందో అని గాల్లోకి ఎగిరి పట్టుకోవడానికి బయలుదేరతాడు. ఆంజనేయుడు ఎంత దగ్గరకు వెళ్తున్నా కూడా ఆ పండు మాత్రం దూరంగా వెళ్తూనే ఉంటుంది. నువ్వు ఎంత దూరమైనా పో, నేను నిన్ను వదలను, ఈ రోజు నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళ్తాడు. నిగనిగలాడే సూర్యుడిని చూసి మామిడి పండు అనుకుని తినాలనుకున్నాడు అని వేగంగా భూమిని వదిలి సూర్యుడి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. చాలా దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే భూలోకం కూడా ఒక పండులాగే కనబడుతుంది. ఆ రోజే సూర్యగ్రహణం. అదే సమయంలో సూర్యుడు పట్టుకోవడానికి రాహు కూడా వేగంగా సూర్యుడి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. కానీ రాహు కంటే వేగంగా విల్లు నుంచి వచ్చే బాణం లాగా వెళ్తున్న హనుమంతుని చూసి ఆశ్చర్యపోతాడు. దాంతో రాహు ఇంద్రుని ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యుని నోరు తెరిచి మింగబోతుండగా విష్ణువు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసురుతాడు. ఆ ఆయుధం తగిలి హనుమంతుడు స్పృహ తప్పి పడిపోతాడు. అక్కడ నుండి భూమిపైన ఉన్న ఒక కొండపైన పడతాడు. ఆ దెబ్బకు హనుమాన్ చనిపోయాడు అని కొంతమంది చెప్పుకుంటారు.